తెలుగు వారి జీవితాల్లో అత్యంత ప్రభావవంతమైన ముద్ర వేసిన గొప్ప వ్యక్తి రామోజీరావు అని టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు అన్నారు. ఆయన మరణం రాష్ట్రానికే కాదు దేశానికి కూడా తీరని లోటు అన్నారు. ఇక సమాజహిత కోసం అనుక్షణం పనిచేసిన ఆయన కీర్తి అజరామరం అని పేర్కొన్నారు. ఈనాడు గ్రూప్ సంస్థలు స్థాపించి వేల మందికి ఉపాధి కల్పించారన్నారు. మీడియా రంగంలో రామోజీరావుది ప్రత్యేకమైన శకం అని కొనియాడారు. ఎన్నో సవాళ్లను, సమస్యలను అధిగమించి ఎక్కడా తలవంచకుండా విలువలతో సంస్థలను నడిపిన విధానం ప్రతి ఒక్కరికి ఆదర్శనీయమన్నారు.
నాకు వ్యక్తిగతంగా చాలా కలత వేసిందని చెప్పి తెలియచేస్తున్నాను. రామోజీరావు గారి మరణం ఏ ఒక్క వ్యక్తికో నష్టం కాదు, యావత్ తెలుగు జాతికి, ముఖ్యంగా దేశానికి తీరనటువంటి నష్టం జరిగిందని చెప్పి తెలియచేస్తున్నాను. ఒక సామాన్యమైనటువంటి కుటుంబంలో పుట్టి ఒక అసామాన్యమైనటువంటి వ్యక్తిగా ఎదిగినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది రామోజీరావు గారికే చెల్లుతుందని చెప్పి తెలియచేస్తున్నాను. నిబద్ధతతో, అంకిత భావంతో నమ్మిన సిద్ధాంతానికి పనిచేసినటువంటి వ్యక్తి. ఆయన సుదీర్ఘ ప్రయాణంలో ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొన్నాడు, ఎన్నో అవమానాలను ఎదుర్కొన్నాడు, ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొన్నాడు. కానీ నమ్మిన సిద్ధాంతాన్ని వదలకుండా చివరి శ్వాస వరకు సమాజం గురించి పనిచేసినటువంటి వ్యక్తి రామోజీరావు గారని ఈ సందర్భంగా తెలియచేస్తున్నాను. వ్యాపార రంగంలో కానీ, సినీ రంగంలో కానీ, పత్రికా రంగంలో కానీ ఏ రంగాన్ని ఎంచుకున్నా ఆ రంగానికే వన్నె తెచ్చినటువంటి వ్యక్తి. వ్యాపార రంగంలో ప్రియా ఫుడ్స్ స్థాపించారు, మార్గదర్శి చిట్స్ ఫండ్స్ పెట్టారు. అందులో ఎన్నో వేల లక్షల కోట్ల మందికి ఉపయోగపడి ఆ వ్యాపార రంగాన్ని అభివృద్ధి చేశారు. సినిమా ఇండస్ట్రీ ఉంది. ఈ దేశంలో ఎక్కడా లేనటువంటి అన్ని హంగులతో ఒక బ్రహ్మాండమైనటువంటి స్టూడియోను నిర్మించి దేశంలో, ప్రపంచంలో తెలుగువారికి పేరు తీసుకొచ్చినటువంటి వ్యక్తి. ఈనాడు పేపర్ పెట్టారు. అంతవరకు పేపర్ గురించి కానీ, ఈ సమాజంలో జరుగుతున్న విషయాల గురించి కానీ ఎవరికీ తెలియనటువంటి రోజుల్లో పేపర్ పెట్టడమే కాకుండా ఆ పేపర్ని తెల్లవారి ఐదో గంటకే కొండల ప్రాంతంలో మారుమూల ప్రాంతానికి పంపించి ఈ దేశంలో తెలుగు రాష్ట్రంలో జరుగుతున్న ప్రతి విషయాన్ని తెలియజేసినటువంటి మహానుభావుడు రామోజీరావు గారు. అదేవిధంగా టీవీ పెట్టారు, ఎన్నో టీవీలు వచ్చాయి, ఎన్నో ఛానల్స్ వచ్చాయి. కానీ ఈ టీవీ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి ఆ టీవీ ప్రాముఖ్యత కానీ ఈ దేశంలో ప్రపంచంలో జరుగుతున్నటువంటి విషయాలన్నీ కూడా ఎప్పటికప్పుడు తెలియచేసి దాన్ని కూడా ఒక ఆదర్శవంతమైనటువంటి ఛానల్గా తయారు చేశారు. ఆయన మరణం ఇప్పుడే చెప్పాను, తెలుగు జాతికి దేశానికి తీరినటువంటి లోటు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. ఆయన సుదీర్ఘ ప్రయాణంలో ఎప్పుడూ ఇబ్బంది పడలేదు. కానీ ఐదు సంవత్సరాలు ఎన్ని రకాలుగా ఏ విధంగా ఇబ్బంది పెట్టారో ప్రతి ఒక్కరికి కొలు తెలుసు. మనం చాలా బాధపడ్డాం. కానీ ఎన్ని ఇబ్బందులు పెట్టినా నిబ్బరంగా నిజాలను రాసి వాస్తవాలను రాసి మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఒక గౌరవప్రదమైనటువంటి రాష్ట్రంగా తయారు చేయడానికి తీసుకురావడానికి రామోజీరావు గారి కృషి అమోఘమని ఈ సందర్భంగా తెలియచేస్తూ, ఈరోజు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర శాఖ ఒక ఆదేశాలు ఇచ్చాం. ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, ప్రతి ఇంటిలో రామోజీరావు గారు పట్టా పెట్టి నివాళులర్పించమని ఆదేశాలు ఇచ్చాం. అధ్యక్షుల వారితో కూడా మాట్లాడి రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయనకి గుర్తుగా ప్రతి ఒక్కరూ కార్యక్రమాలు చేయాలి. ఆయన్ని చూసిన తర్వాత ప్రతి ఒక్కరిలో ఒక పట్టుదల రావాలి. ఆయన్ని చూసిన తర్వాత ప్రతి ఒక్కరిలో ఒక ఇన్స్పిరేషన్ రావాలి. ఆ ఇన్స్పిరేషన్ వచ్చే విధంగా ఒక మంచి కార్యక్రమాలన్నీ రేపు చేస్తామని ఈ సందర్భంగా తెలియచేస్తూ, రామోజీరావు గారి యొక్క ఆత్మకి శాంతి కలగాలని, వారి కుటుంబ సభ్యులకి ధైర్యాన్ని ఇవ్వాలని భగవంతుడికి మనస్ఫూర్తిగా నమస్కరిస్తూ, ఈరోజు ఆయనకి ఘనమైనటువంటి నివాళులు తెలుగుదేశం పార్టీ తరపున అర్పిస్తున్నాం.